Hi అండి, అందరూ బాగున్నారా? నేను మీ జబర్దస్త్ రామ్మోహన్ అండి. నన్ను బాగా మిస్ అయిపోయినట్టున్నారు. ఎందుకంటే చాలా రోజులు మట్టి, చాలా నెలలు మట్టి అసలు మన హైపర్ వ్లాగ్స్లో వీడియోసే ఏం పెడతలేదు కదా, కాబట్టి మీరందరూ బాగా మిస్ అయినట్టున్నారు నన్ను. ఏం లేదండి, ఒక చిన్న వెబ్ సిరీస్ ఒకటి ఒప్పుకున్న, కామెడీ వెబ్ సిరీస్ ఒక పెద్ద సంస్థలో. దానికి హీరో వచ్చేసి మన రేజింగ్ రాజు గారు, నేనే డైరెక్ట్ చేస్తున్నాను దానికి. అందుకని ఆ స్క్రిప్ట్ వర్క్ పని మీద కొంచెం బిజీగా ఉండాల్సి వచ్చింది, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశాను. ఇక నుంచి మన వీడియోస్ ఏది ఆగో రెగ్యులర్గా ప్రతి వారం ఒక 2 వీడియోస్ వరకు ప్రతిదీ అప్లోడ్ అవుతానే ఉంటుంది. ఇక నుంచి మన వీడియోస్ కూడా ఇప్పటివరకు Hyper Vlogs ఓన్లీ, ఇక నుంచి Hyper Vlogs 2.0 అన్నీ ఫుల్ గ్రాండ్గా ఉంటాయండి. ప్రతి వీడియో కూడా చాలా క్లారిటీగా చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు తెలియని విషయాలు మాత్రమే చెప్తానండి ఈ 2.0లో. ఇవాళ అసలు వీడియో ఏంటి అనేది మీకు తెలియాలి కదా. నేను పెద్ద తిరుపతి వచ్చానండి. పెద్ద తిరుపతిలో మామూలుగా అందరూ పెద్ద తిరుపతి వస్తూ ఉంటారు, దర్శనం చేసుకుంటారు, గుండు కొట్టించుకుంటారు, దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. కానీ కొన్ని ఇక్కడ తెలియని కొన్ని నిజాలు ఉన్నాయండి, అవి మీ ఎవరికి తెలియదు. మీ అందరికీ ఇవాళ నేను తెలిసేలాగా నేను మొత్తం మీకు ఇమేజెస్ రూపంలో చూపించి మరీ మీకు చెప్తానండి. ద్వాపర యుగం నుంచి కలియుగం వరకు మొత్తం మీకు చాలా క్లారిటీగా ఉంటుంది వీడియో. కాబట్టి ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్లు ఉంటుంది, దాన్ని టప్ మనం ఒకటి కొట్టండి, ఓకేనా? మర్చిపోవద్దండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు మనం వీడియోకి వెళ్ళిపోదాం, ఓకేనా? మనకు తెలిసినవి మాత్రమే వాస్తవాలు, మనకు తెలియనివి అవాస్తవాలు కాదు. మన పురాణాల గురించి మనం తెలుసుకోవాలంటే వాటిని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. మన పురాణాల్లో దేవతలు రాక్షసులు ఇద్దరూ ఉన్నారు. దేవతలు లోకాలకు మంచి చేసి జీవరాశుల్ని క్రమపద్ధతిలో పెట్టాలనుకుంటే, రాక్షసులు మాత్రం ఈ లోకాలన్నింటినీ చేజింకించుకుని దేవతలతో సహా తమ ఆధీనంలోకి తెచ్చుకుని వాళ్ళందరినీ ఏలాలి అనుకున్నారు. అలాంటి రాక్షసులకి దేవతలకి ఇంకా ఎన్నో జీవరాశులకి తండ్రి అందరికీ ఒక్కడే. ఆయన ఎవరంటే ఈ భూమి మీద అడుగుపెట్టిన మొట్టమొదటి మానవుడు కశ్యపుడు. ఆయన బ్రహ్మదేవుడు మానసపుత్రుడు. ఈ భూమి మీద అనేక జీవరాశులు ఉండాలి, వాటన్నిటికీ జీవం పోయాలి అని చెప్పి ఈయన దక్ష ప్రజాపతి 21 కూతుళ్ళని ఆయన వివాహమాడి అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవరాశిని పుట్టించే ఆ ఒక శక్తుల్ని ఆయన అందించాడు అందరికీ. ఆయన మొదటి ఇద్దరు భార్యలు ద్వితి, అతిథి. ద్వితి ద్వారా పుట్టిన వారే దైత్యులు, వాళ్లే రాక్షసులు. అతిథి ద్వారా పుట్టిన వాళ్ళు 12 మంది, వాళ్ళనే ఆదిత్యులు అంటారు. ద్వాదశ ఆదిత్యులని ఇప్పుడు కూడా అంటానే ఉంటారు వాళ్ళని. వాళ్ళల్లో మొదటివాడే మన సూర్యుడు. ఈ 12 మందే సూర్య కుటుంబం.
ద్వితికి పుట్టినవారు ఇద్దరు, వాళ్ళు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు పెద్దవాడు, హిరణ్యాక్షుడు చిన్నవాడు. వీళ్ళిద్దరికీ ఎన్నో చాలా అద్వితీయ శక్తులు ఉన్న రాక్షసులు వీరు. వీరిలో హిరణ్యకశిపుడికి ఎన్నో తపస్సులు చేసి ఎన్నో శక్తులు సంపాదించుకున్నాడు. అతని తమ్ముడు హిరణ్యాక్షుడికి భూమిని చూసుకోమని తనకు అప్పచెప్పాడు. భూమిని చేజిక్కించుకోవాలంటే ఎన్నో ప్రళయాలను రప్పించి సముద్ర గర్భంలోకి తీసుకెళ్ళి దాచేశాడు. ఎంతోమంది మునులు, ఋషులు, దేవతలు ఎన్నో యాగాలు చేసినా ప్రతిఫలం లేకుండా పోయింది. హిరణ్యాక్షుడితో పోరుకు ఎవరూ సిద్ధంగా లేరు. భూమిని యథాస్థానంలోకి తీసుకురావడం వారి వల్ల కాక వెళ్ళి విష్ణుమూర్తిని శరణు కోరగా భూదేవి మాత ఆజ్ఞ ప్రకారం విష్ణుమూర్తి సగం వరాహం సగం మనిషి రూపంలో వరాహస్వామి అవతారం ఎత్తి ఆ గర్భంలో, ఆ నీటి గర్భంలో దాక్కుని ఉన్న హిరణ్యాక్షుణ్ణి తన దంతాలతో చీల్చి ఆయన రెండు దంతాలతో సముద్ర గర్భంలో ఉన్న భూమిని అమాంతం తీసుకొచ్చి యథాస్థానంలో ఉంచారు. అప్పుడు భూదేవి ఒక వరం అడిగింది. ఏంటిదంటే, ఈ భూమి ఉన్నంతకాలం ఈ భూమిని కాపాడిన మీరు ఇక్కడే మీరు కొలువై ఉండాలి, ఈ జీవరాశులన్నిటికీ మీరు తోడుగా ఉండాలి అని ఆయన ఒక వరం అడగగా, అప్పుడు వరాహస్వామి ఆయన శేషాచలం కొండల మీద అప్పుడే అవతారాన్ని చాలించారు. మొట్టమొదటి క్షేత్రపాలకుడు ఆయన. భూమిని కాపాడినందుకు అప్పటి నుంచి భూవరాహస్వామిగా తిరుమలలో ఆయన పూజలు అందుకుంటున్నారు. శ్రీనివాసుడు ఆయన కొలువై ఉండడం కోసం గుడి కట్టుకోవడానికి 100 అడుగుల స్థలం వరాహస్వామిని అడుగగా, వరాహస్వామి నేను ఉచితముగా ఇవ్వను అనంటే, అయ్యా నా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీనూ లేదు, ఇలాగా ఈ కలియుగం ఉన్నంతకాలం ఇలాగే మీ పూజ తర్వాతే నా పూజ, మీకు నైవేద్యం తర్వాతే నాకు నైవేద్యం, మీ దర్శనం అయిన తర్వాతే భక్తులు నా దగ్గరికి రావాలని చెప్పి ఆయన ఒక శాసనాన్ని రాసుకున్నారు. ఇవాల్టికి కూడా ఆ శాసనం ఆ భూవరాహస్వామి వారి ఆలయంలో ఆయన శిలాఫలకాలు ఇప్పటికి కూడా ఆయన పాదాల కింద ఉన్నాయని చరిత్ర చెప్తుంది. ఇప్పటి నుంచి మీరు ఎవరైనా తిరుపతి వెళ్తే మొదట మన దేవస్థానం పక్కనే ఉంటుంది భూవరాహస్వామి వారిని దర్శనం చేసుకుని తర్వాత మన స్వామివారిని దర్శనం చేసుకోండి. అలా చేస్తేనే ఆ పూజా ఫలం, మీరు చేసిన దర్శనం రెండు చెల్లుతాయి అని చెప్పి ఆయన మన చరిత్ర చెప్తుంది. మీరు ఎప్పుడు వెళ్ళినా సరే అలాగే వెళ్ళండి. ఇది మనం చెప్పేది మంచి కంటెంట్. మీరు దయచేసి ఇది నలుగురికి షేర్ చేయండి, మంచే జరిగిద్ది.
వరాహస్వామి గురించి తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే చోటు ఏంటో తెలుసా? శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలంటే ఏంటి, ఆ పురాణం ఏంటి అనేది మీరు అడుగుతారు కదా. మళ్ళీ ద్వాపరయుగం వెళ్దాం. కశ్యపుడు ఇంకా ఎంతోమంది మునులందరూ కలిసి గంగానది తీరాన ఒక యజ్ఞం చేసుకుంటున్నారు. ఈ యజ్ఞఫలం ఎవరికిద్దాము, ఏ దేవుడు గొప్ప చూసి ఎవరికి యాగఫలం ఇద్దామని ఆలోచించుకుంటా ఉండగా నారదుడు వచ్చి మీలో ఎవరైనా ఒకళ్ళు వెళ్ళి త్రిమూర్తుల్లో ఎవరు గొప్పో తెలిసి వాళ్ళకి ఆ యాగఫలాన్ని ఇవ్వండి అని చెప్పి ఆయన ఒక సలహా ఇచ్చారు. అప్పుడు ఈ మునులందరూ కలిసి భృగ మహర్షిని సెలెక్ట్ చేసి ఆయన్ని పంపి త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారో మీరే తేల్చండి, మీరు తేల్చి చెప్తే ఆ యాగఫలం ఆ దేవుడికే ఇద్దామని చెప్పేసి భృగు మహర్షిని పంపించారు. భృగు మహర్షి చాలా కోపిష్టి. ఆయన అరికాలులో ఒక నేత్రం ఉంటుంది. ఆ నేత్రం కలియుగంలో ఎంత అహంకారం అయితే ఉంటుందో అంత అహంకారం ఆ భృగు మహర్షి దగ్గర మాత్రమే ఉంటుంది. ఆయన అంత కోపిష్టి. ఆయన త్రిమూర్తుల్లో మొదటివాడైన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి సంగీతాన్ని చూస్తూ మైమర్చిపోయి మహర్షి వచ్చిన దాన్ని పట్టించుకోలేదు. కోపిష్టి అయిన మహర్షి, నీకు ఇంత పొగరా, నీకు భూలోకంలో ఎవరూ కూడా పూజలు చేయరు, నీకు గుళ్ళు కట్టరు అని శపించారు. తరువాత కైలాసం వెళ్ళారు. అక్కడ శివపార్వతులు మైమర్చిపోయి నృత్యాలు చేస్తున్నారు. ఆయనను పట్టించుకోనందుకు నీకు కేవలం లింగ రూపంలో మాత్రమే పూజలు జరుగుతాయి అని శపించారు. ఆఖరికి వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ శేషతల్పంపై ఉన్న విష్ణువు లక్ష్మీమాత ఏకాంతంగా ఉన్న సమయంలో ఆయనను సరిగ్గా పట్టించుకోనందున భృగు మహర్షికి కోపానికి ఇక అవధులు లేకుండా పోయినాయి. అవధులు లేక ఆయన కోపంతో విష్ణుమూర్తి వక్షస్థలం మీద కాలితో తన్నారు. ఏకాంతంగా ఉన్న సమయంలో తాను రావడమే తప్పు, అలాంటిది తను కొలువై ఉన్న వక్షస్థలం మీద తన్నినందుకు ఎంతో కోపంతో ఉన్న లక్ష్మీదేవిని విష్ణువు పట్టించుకోకుండా భృగు మహర్షికి క్షమించండి స్వామి అని సపర్యలు చేయడం మొదలుపెట్టారు. లక్ష్మీదేవి ఆగ్రహంతో విష్ణుమూర్తిని వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయారు. లక్ష్మీదేవిని వెతుకుతూ ముల్లోకాలు తిరిగాడు. లక్ష్మీదేవి కనపడలేదు. భూమి మీదకు వెళ్ళుంటుందేమో అని భూమి మీద వెతకడం కోసం భూమి మీద అడుగుపెట్టిన మొట్టమొదటి ప్రదేశం తిరుమల తిరుపతి శేషాచలం అడవులు. అలా మొట్టమొదటిసారి పాదాలు మోపిన ఈ ప్రదేశాన్నే శ్రీవారి పాదాలు అంటారు. ఆయన మొట్టమొదటిసారి వైకుంఠం నుంచి మొట్టమొదటిసారి కాళ్ళు మోపిన ప్రదేశమే ఈ శ్రీవారి పాదాలు. ఇప్పటికి కూడా ఆయన పాదాలను దర్శించుకుంటే ఎంతో పుణ్యం అని చెప్పేసి ఎంతోమంది కొన్ని కోట్ల మంది జనాలు వస్తూనే ఉంటారు సంవత్సరంలో. ఈ వీడియోలో మీరు కూడా చూసి తరించండి శ్రీవారి పాదాలు. మనం చక్రతీర్థం వెళ్తున్నామండి. ఇది స్వామివారి దేవస్థానానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
చక్రతీర్థం అంటే ఏంటి అని మీకు ఆల్రెడీ క్యూరియాసిటీ మొదలై ఉంటుంది. చక్రతీర్థం అంటే ఏంటి, దానికి ఆ పేరు ఎలా వచ్చింది అని చెప్పి నేను ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. పద్మనాభుడు అని శ్రీవత్స గోత్రానికి చెందిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఎంతో నిష్టగా వెంకటాద్రి కొండ మీద శ్రీ వెంకటేశ్వరుని కోసం ఘోర తపస్సు చేసేవాడు. అలా తపస్సు చేసుకుంటూ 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 ఉండగా ఒక భయంకరమైన రాక్షసుడు ఘోరమైన ఆకారంతో ఘోరమైన ఆకలితో ఆహారాన్ని వెతుక్కుంటూ ఆ కొండల్లో తిరుగుతూ ఉండగా ఆ పద్మనాభుడు తపస్సు చేసుకుంటా కనపడ్డాడు. అమ్మయ్య, నాకు ఆహారానికి సరిపోతాడని చెప్పి అతన్ని గట్టిగా పట్టుకుని తినివేయబోతుండగా పద్మనాభుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని, స్వామి ఈ రాక్షసుడి నుండి నన్ను రక్షించండి అని మొరపెట్టుకోగా 1000 సూర్యుల కాంతితో ఒక విష్ణు చక్రం ఆ కొండ మీదగా వచ్చింది. వెంకటాద్రి తీర్థానికి సమీపించి ఆ రాక్షసుని శిరస్సుని ఖండించి వేసింది. ఆ చక్రం అప్పటి నుంచి ఆ సుదర్శన చక్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి సుదర్శన చక్రం ఇప్పటికీ కూడా ఆ కొండ భాగంలో నిక్షిప్తమై అలాగే మనందరికీ చూడడానికి అలా ఉండిపోయింది. ఆ చక్రంలో ఇప్పటికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై మనకు సాక్షాత్కరిస్తారు. అప్పటి నుండి ఆ సుదర్శన చక్రం ఇక్కడే ఉండడంతో ఇది చక్రతీర్థమైంది. ఇక్కడ దేవుని దర్శనం చేసుకుని ఆ నీళ్లు చల్లుకుంటే బ్రహ్మహత్య పాపాలు కూడా నశిస్తాయని మన చరిత్రలు చెబుతున్నాయి. నేను కూడా చూశానండి. మీరు కూడా ఈసారి తిరుపతి వచ్చినప్పుడు చక్రతీర్థాన్ని చూడండి. ఇది సైంటిఫిక్గా కూడా రుజువైందండి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని టెస్ట్ చేసి ఇది ఈ కాలం నాటిది కాదు అని వాళ్ళే తేల్చి చెప్పారండి. అంటే చూడండి, దేవుడు ఎంత గొప్ప మహిమను చూపించాడో ఆ పద్మనాభుడు అనేవాడికి. ఇప్పటికి కూడా ఇదిగోండి, మీరు కూడా చూడండి ఈ సుదర్శన చక్రం ఇక్కడ ఈ కొండకి ఇలా, ఈ కొండ భాగంలో ఇలా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి సమేతుడై ఉన్నాడు చూడండి. ఇక్కడ క్షేత్రపాలకుడు, ఈ క్షేత్రాన్నింటినీ జాగ్రత్తగా చూసుకునేది శివుడు అండి. ఇదిగోండి ఇందే ఆ గుడి, శివాలయం. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని శుభ్రంగా మీ కోరికలన్నీ నెరవేరిపోతాయండి దర్శనం చేసుకుంటే. ఓకేనా?
అందరూ చూస్తారు కదండి, అందరూ చూశారు, విన్నారు, అన్నీ బాగా నేను క్లియర్గా మీకు తెలియని నిజాల విషయాలు తిరుపతి గురించి అన్నీ నేను పర్టికులర్గా చెప్పడం మొత్తం మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. కంటెంట్ నచ్చితే మాత్రం మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎందుకంటేనండి మీరిచ్చే ఆ లైకు, షేరు, ఒక కామెంటు, వాటి వల్ల నేను నెక్స్ట్ వీడియో ఎలా చేయాలి, ఇంకెంత బాగా చేయాలి అని ఇంకా నేను బాగా చేయగలను. మీరు ఇచ్చేది నాకు ఆ ఒక్క సపోర్ట్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. నేను ఇంతకు మించి దీనికి ఇంకా 2.0లో నెక్స్ట్ వీడియో ఇంకా బాగా ప్లాన్ చేసుకుంటాను. నేను మీకు మాట ఇస్తున్నాను, నన్ను నమ్మండి. ఈ వీడియో బాగున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇది ఓన్లీ పార్ట్ 1 మాత్రమే, ఇంకా చాలా ఉంది. ఇంకా మనం తెలుసుకోవాల్సింది పాండవుల తీర్థం అని ఒకటి ఉంది. ఇంకా మన ఆంజనేయ స్వామిది జపాలి ఆంజనేయ స్వామి తీర్థం, ఇంకా కుబేర సత్రం చాలా ఉన్నాయి మనం తెలుసుకోవాల్సింది. అవి కూడా మనం త్వరగా తెలుసుకుందాం. బట్ చెప్పా కదా, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్ అండి.